Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు మరియు నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవలి కాలంలో ఈ అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా మీరు ఒక్క స్ట్రోక్తో అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇది విన్న మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా. అంతే కదా, ఎవరైనా అదే పని చేస్తాం. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా కూడా ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్, నోట్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1935, 2010 సంవత్సరంలో రిలీజ్ అయిన కాయిన్కి ఓవైపు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో ఉండి, మరోవైపు ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపీయే అని హిందీలో ఉన్న కాయిన్ ధర 4 లక్షలు. 1992లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, స్టార్ మింట్ మార్కు ఉన్న కాయిన్ వాల్యూ కోటి రూపాయలు. 1992లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, .HSCE mint mark ఉన్న కాయిన్స్ వాల్యూ. 1993లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, star mint mark, gold colour ఉన్న కాయిన్ వాల్యూ కోటి రూపాయలు. 1994లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ వాల్యూ 75,000. 2002లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, star mint mark, gold colour ఉన్న కాయిన్ వాల్యూ 50,000. 2012లో రిలీజ్ అయిన 10 రూపీస్ గోల్డ్ సిల్వర్ కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ వాల్యూ 3 లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 5, 10 రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర 25 లక్షలు. 1945 సంవత్సరంలో పాత రూపాయి కాయిన్, దానిపైన 1 రూపీ అని ఉర్దూలో ఉన్న దాని ధర 55,000. ఆర్బీఐ ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి, దాని యొక్క ధర 3 లక్షలు. 1917 సంవత్సరంలో రిలీజ్ అయిన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,35,670. 2009లో రిలీజ్ అయిన 5 రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 75,000. 10 రూపాయల నోటుపై 000088 లాంటి ఫ్యాన్సీ నెంబర్స్ ఉన్న నోటు ధర 2,72,650. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.